మార్పుకి కారణం ఏమిటా అని ఆలోచిస్తున్నాను.
మార్పే ఉందండి. నాకు మాత్రం ఆ పట్నంలో దానిలా ఉండాలని ఉండదు. నేనే రోజు ఇలా ఉంటే మీరు దానికే కన్నెత్తైనా చూస్తారా?
అదే ఎవరే అది?
అదేనండి నేను అడగాలనుకుంటున్నాను. ఎవరండి అది? దానికి పెళ్లి పటాకులు ఏం లేవా? ఎవరైనా పూటకోళ్ళు పెట్టుకుని వెతవావిడా?
చిచ్చి, ఎవతే అది?
అదే పట్నంలో ఉన్న మీ ప్రియురాలు.
చిచ్చి, నీ జన్మ తగలయ్యా. నువ్వు మారేవనుకుంటే మళ్ళీ మొదలుతావు.
ఏ ఉన్నమాట కాకపోతే మీకెందుకు అంత వణుకు?
నోర్మై, ప్రపంచంలో ఎన్నెన్నో కనిపెట్టారు కానీ ఒక్క విధవా నీలాంటి దాని నోటికి తాళం వేయడం కనపట్లేదు.
నా నోటికి తాళం ఎందుకు? పట్నంలో పెద్ద తాళకప్ప చేసుకుని మీ నోటికే వేయించుకోండి.
అబ్బబ్బా, నువ్వు వద్రాను కదే, నా పాలిటి తద్రానివి. నీతో కాపురం చేసేదానికంటే ఎంతో పొడి సస్యమేలు. నువ్వు మారేదాకా మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టను. నీ చావు నువ్వు చావు.
సుబ్బి, ఇక ఆయన రారు, అక్కడ ఉండిపోతారా సుబ్బి?
ఏడవకండి అమ్మగోరు, రాక ఎడకపోతారు. నీ సీక్రెట్స్ ఏంటి? పట్నాల్లో ఉండేవాళ్ళు మనుషులు.